Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు అయితే మరో వ్లాగ్తో మేము ముందుకు వచ్చాను. ఇక్కడ ఉదయాన్నే అనమాట వ్లాగ్ని స్టార్ట్ చేశాను. ఇక్కడ మట్టికాయలు అయితే ఒలుచుకుంటున్నాను అనమాట. అప్పటికే పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా కసులు కొట్టేసి బండలు తుడిచేసి ఇంకా టీ పెట్టేసుకొని టీ తాగుకుంటూ పని చేస్తున్నాను అనమాట. ఇంక ఇవి ఒలిచేసి కూర చేయాలి. మట్టికాయ కూర చేసి పిల్లలకి చపాతి, మాకు రొట్టె చేయాలన్నమాట. ఇంక ఇవైతే కట్ చేసుకుంటా ఉన్నాను, అంటే ఒలుచుకుంటున్నాను చేతులతోనే. ఇంకా నాకు హెల్ప్గా మా అమ్మాయి కూడా చేసిందనమాట. కొన్ని ఇద్దరం కలిసి ఒలుచుకున్నాం అనమాట. తర్వాత కూర కూడా రెడీ చేసుకుంటున్నాను. కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి ఇప్పుడు. ఇంక ఇదిగోండి నేను ఇలా కట్ చేసుకొని ఇవి ఇలా వాటర్లో కడిగేస్తున్నాను అనమాట ఒకసారి. ఇంకా ఇవి ఇందులోనే వేసాను ఆనియన్ టమాటా కూడా. ఇవి రెండు కట్ చేసుకొని ఇంకా కూర రెడీ చేసేసి చపాతీ రొట్టె చేసి పిల్లల్ని రెడీ చేసి స్కూల్ పంపించాలి. ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఈరోజు కూడా బయటికి వెళ్ళేది ఉంది షాపింగ్కి. అదేం చూపించట్లేదు అనమాట నేను షాపింగ్ ఏమేమి తెచ్చుకున్నాను అనేసి. ఇంక ఇదిగోండి కట్ చేసేసుకొని కూర కూడా పెట్టేశాను అనమాట. ఇంకా కుక్కర్లో చేసేస్తాను నేను ఎప్పుడు చేసినా కూడా. ఇంకా కుక్కర్ స్టవ్ పైన పెట్టేసి స్టవ్ వెలిగించేసి తగినంత ఆయిల్ వేసేసి ఆనియన్ వేస్తాను ఫస్ట్. ఉల్లిపాయ వేసి కొంచెం మగ్గిన తర్వాత ఉల్లిపాయ ఇంకా టమాటా వేస్తాను అనమాట. టమాటా కూడా బాగా ఉడికిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇంకా చపాతీ పిండి కూడా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడప్పుడు దంచేసుకుంటాను అనమాట. ఇలా చిన్న రోల్ అనేది ఉంటుంది కదా, ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి కొత్తిమీర మూడు కలిపి దంచి వేస్తాను. ఇంకా కూర పెట్టుకుంటూ దంచేసుకుంటున్నాను అనమాట. ఇంకో సైడ్ వచ్చేసి ఇంకా పనులు అనేది ఇంక ఈ విధంగా ఉంటాయన్నమాట. ఉదయాన్నే ఒకదాని తర్వాత ఒకటి మెల్లిగా చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఉదయాన్నే ప్రతి ఇంట్లో కామన్ కదా ఇలాంటి పనులన్నీ. ఇంకా వంట అనేది ఇంకా త్వరగా చేయాలన్నమాట. బయటికి వెళ్ళేది ఉంది షాపింగ్ అని చెప్పాను కదా. ఇంకా పిల్లల్ని బ్రేక్ఫాస్ట్ పెట్టేసి వాళ్ళు తిన్న తర్వాత స్కూల్ వెళ్ళిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా మళ్ళీ టిఫిన్ చేసిన సామాన్లన్నీ కడిగేసి వంట చేయాలి. ఇంకా వంట చేసి బయటికి వెళ్ళేసి వచ్చేసరికి మధ్యాహ్నం టైం టూ అయిందనమాట. మ్యాక్సిమం అయితే బయటే ఉండాల్సి వస్తుంది. షాపింగ్ వెళ్తే మూడు నాలుగు గంటలు టైం పడుతుంది అనమాట. ఇంకా స్టవ్ పైన అయితే ఒక సైడు చపాతీ కాల్చడానికి పెన్నం పెట్టాను, ఇంకో సైడు కూర కూడా పెట్టాను అనమాట. అన్నీ వేసేసి ఇంకా చపాతీ అయితే కాలుస్తూ ఉన్నాను. ఇంకా చపాతీ కాల్చేసిన తర్వాత పిల్లలు పెట్టేసేయాలి. పిల్లలు ఇద్దరు స్నానానికి వెళ్ళారనమాట. పాప అప్పటికే స్నానం చేసేసింది. చపాతీ చేసేసి తనకి ఇంకా జడ వేసేసాను. వేసిన తర్వాత ఇంకా తినేసి రెడీ స్కూల్ వెళ్తారనమాట. మధ్యాహ్నం వంటకు వచ్చేసి అన్నము గోంగూర పప్పు చేశాను. తర్వాత ఇంట్లో నెయ్యి అయిపోయిందనమాట. నెయ్యి కూడా ప్రిపేర్ చేసుకోవాలి. చాలా పనులు ఉన్నాయి. ఇంకా షాపింగ్ ఎందుకు పెట్టట్లేదు అంటే ఇంకా మా వదిన వాళ్ళ అమ్మాయిది అనమాట పెళ్ళి, అంటే మా హస్బెండ్ వాళ్ళ అక్క కూతురిది. ఇంకా వాళ్ళకి ఇష్టం ఉండదు కదా అనేసి ఏం పెట్టట్లేదు అనమాట ఇవన్నీ.
రోజు షాపింగ్ వెళ్తున్నాను, బయటే ఎక్కువ ఉంటున్నాను అనమాట. మధ్యాహ్నం మార్నింగ్ ఈరోజు పది పదిన్నరకు వెళ్ళాను, ఇంకా మధ్యాహ్నం రెండైందనమాట. ఇంటికి వచ్చేసి తినేసి మళ్ళీ బయటికి వెళ్ళాను. ఇంకా ఎంబ్రాయిడరీ వర్క్కి ఇవ్వాలి అనేసి అక్కడ ఇచ్చేసి వచ్చేసాను. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళాను అనమాట. ఇంకా మా ఆయన నేను ఇద్దరం వెళ్ళి మా అక్క కూడా చీర కావాలంటే తీసుకొచ్చాను. ఇంకా అది అక్క కలర్ చేంజ్ చేసుకోవాలంటే ఇంకా అది ఇచ్చి ఇంకో చీర కూడా తీసుకొచ్చాను అనమాట. ఇంకా మా షాపింగ్ ఏం మొదలు పెట్టలేదు. ఇంకా నేను తీసుకోవాలంటే ఒకటే చీర తీసుకుంటాను. ఇంకా పిల్లలు ఇద్దరికి తీసుకోవాలన్నమాట. ఇంక ఇది కూడా మధ్యాహ్నం అయితే ఇక్కడ అన్నం అయితే చేసేసాను. ఇంకో సైడ్ పప్పు పెట్టాను, ఇంకో సైడ్ వచ్చేసి నెయ్యి అయితే కాంచుతున్నాను అనమాట. ఇంక ఇదిగోండి పెరుగు అయితే నైట్ తోడు పెట్టేసి పిల్లలిద్దరికి మార్నింగ్ బటర్ మిల్క్ వేసి పంపిస్తున్నాను డైలీ. ఇంక ఇదిగోండి మార్నింగ్ కూర చేశాను కదా, ఇది చిక్ మట్టికాయ కూర, ఇదైతే ఇది ఉండిందనమాట. నైట్కి ఉంటుంది అనేసి ఉన్నవన్నీ చేశాను. నైట్ కూడా రొట్టె చేశాను అనమాట, చపాతీ రొట్టె రెండు చేశాను. ఇంకా అన్నం అంటే పెద్దగా తినరులే అనేసి ఒక పూటనే తింటారనమాట. అన్నం కూడా కొంచెం ఉండింది నైట్. ఇదిగోండి వంట చేసుకుంటూ సామాన్లు కడిగేసి ఇంకా బయటికి అయితే వెళ్ళాలన్నమాట.